హలో అండి, మనము పల్లీలతోటి అండి Karjalu చేసుకునే విధానం చూద్దామండి. పల్లీలు అంటే శుభ్రం చేసి అండి వేంపినండి. ఇలా ఇలా వేంపి పొట్టు మొత్తం అండి క్లీన్ చేసి పెట్టుకొని మిక్సీ పట్టినండి. మిక్సీ పడితే ఇలా వచ్చిందండి. ఇది షుగర్ అండి. ఇది ఇది పల్లీల పౌడరును షుగర్ కలిపిందండి ఇందులో. ఏమండి మన పల్లీల పౌడరును షుగర్ అండి కప్పుకు కప్పు అండి. ఏమండి గోధుమ పిండితోటి అండి నేను ఒక పిండిని అంటే మంచిగా జల్లెడ పట్టేసండి, కొంచెం సాల్ట్ చిటికడంత సాల్ట్ వేసి కొంచెం నెయ్యి వేసండి ఇలా ముద్దలు తయారు చేసిందండి. మనకు ఎన్ని సరిపోతే అన్నీ అండి ఇలా ముద్దలు తయారు చేసి పెట్టుకున్నాండి. ఇప్పుడు చేసుకునే విధానం చూద్దామండి. ఏమండి మనకి ఇది గోధుమ పిండి అండి, ఇలా చేసినండి. దీంతో అండి ఇలా మనము రౌండ్ షేప్ చేసుకుందామండి. ఇలా అండి రెండు భాగాలండి ఇలా చూసుకుంటూ మంచిగా అంటే బాగా పలసగొద్దండి, దొడ్డొద్దు, మిడిల్గా చేసుకోవాలండి. ఇలా ఇదండి మన కర్జల చెక్క అండి. ఇది ఓపెన్ చేసి అండి కొంచెం పిండి అండి, గోధుమ పిండి ఇలా అన్న ఈ చపాతి ఇది అంటకుంటా అండి ఇట్లా పెట్టేసిందండి. ఇందులో అండి మనం పౌడర్ వేసుకుందామండి, పల్లీలు షుగర్ది రెండు స్పూన్ల నర పడుతుందండి ఇందులో. ఏమండి ఇది పొడి పొడి ఉంటుంది కదా అండి, కొంచెం అండి ఏలుకు వాటర్ అంటించి దీని ఇట్లా రౌండ్ ఆఫ్ ఇట్లా మన షేప్ ప్రకారం అండి ఇలా అనాలండి. మన కర్జ ఎలా వస్తుంది అలా అండి. చూడండి ఇలా కొంచెం అండి తడి అనేసి ఇలా బ్రష్ చేయాలండి. మిగతాదండి ఇలా తీసేయాలి మొత్తం. చూడండి ఇలా అండి ఓపెన్ చేద్దామండి. ఇది తీ ఇది తీసి పక్కకు పెట్టేసుకుందామండి. ఇలా ఇంకా మిగతా కూడా చేసుకుందామండి. ప్రతి కర్జకండి ఇలా పిండి పుయ్యాలండి, కంపల్సరీ పుయ్యాలి, పూస్తే అతకకుంటూ ఉంటుందండి. ఇలా అండి ఇలా అండి దీన్ని ఇట్లా ఒత్తాలండి. తీద్దామండి. ఇప్పుడు మనం మన ఆయిల్ అండి Karjalu వేసుకుందామండి. ఏమండి నూనె వేడెక్కిందండి. రెండో భాగం కూడా అండి మరలేస్తున్నా అండి. ఏమండి చూడండి ఈ కలర్ రావాలండి, మంచిగా ఉంటుందండి. చూడండి రెండు వైపులా తీద్దామండి. ఇప్పుడు ఇంకేద్దామండి, మనము చేసుకునే ఉన్నాయి కదండి, వేసుకుందాము. ఒక మూడు నాలుగు వేయొచ్చండి ఫ్రీగా, ఆయిల్ని బట్టండి. మళ్ళీ మరలేద్దామండి వీటిని. చూడండి ఏమండి మన Karjalu అయినాయండి. వీటిని అండి Karjalu అంటారండి, Kajjikayalu అంటారండి. ఏమంటే చూడండి మన Karjalu రెడీ అయినాయండి. మన వీడియో లైక్ చేయండి. Thank you అండి.